పదిహేడవ వచనం చదువుకుందాం.
వీ- వీరు నీళ్లు లేని బావులను
వారైతే
వీరు నీళ్లు లేని బావులను
పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములై ఉన్నారు.
పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములనై ఉన్నారు.
వీరి కొరకు నిత్య గాఢాంధకారము భద్రము చేయబడి
వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది. చాలమ్మా. ఎవరంట నీళ్లు లేని ఏం కనపడింది అక్కడ వాక్యంలో?
నీళ్లు లేని బావులు
నీళ్లు లేని బావి కనపడింది.
పెనుగాలికి కొట్టు
పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘము వలె ఉన్నారు. వీరి కొరకు ఏం సిద్ధపరచబడి ఉందంట? హల్లెలూయా. తల్ల పైకి ఎత్తాలి మళ్ళీ.
నిత్య నిత్య గాఢాంధకారం.
ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, వాక్యం చెప్పేటప్పుడు చదవాలి. చదవాలని మీకు ఇంకేదన్నా ఆ సమయంలో డౌట్ వచ్చినా లేదంటే వాక్యం చదవాలన్నా నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువు. నేను ఇక్కడే ఉంటా, ఏడా బానుగా పాస్టర్ గారు ఏడే ఉంటాడు, వచ్చే వారంలో చెప్పొచ్చు. వచ్చి పాస్టర్ గారు మీరు చెప్పింది ఏదో ఉందో తప్పు ఉన్నట్టుంది చూసుకున్నట్టు చూసుకుంటా. మీరు ఇక్కడ కనుక బైబిల్ చదివారనుకో, నా మాటలు మీకు ఎక్కువ. అది ఎవడి పని? ప్రసాద్ పని.
సైతాన్.
నువ్వు నాకేంది అట్టన పడుతుంది? శ్యామ్ పనా? సాతానుడు వేసే ఆలోచన ఏంటంటే ఈ మాటలు లోపలికి వెళ్ళకూడదు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఇప్పుడు ఏం చెప్పాను? తలలో నా వైపు చూస్తే మీ మైండ్ షార్ప్గా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఏం చెప్పాను? నీళ్లు లేని బావులు. ఆత్మ సంబంధంగా దీన్ని మన హృదయము ఒక బావి అనుకున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మన హృదయము బావి. ఈ బావిలో ఏముండాలి ఇప్పుడు?
నీళ్లు.
నీళ్ళు ఉండాలి. ఉండాలా లేదా? ఏ నీళ్ళు ఉండాలో నేను చెప్తా. ఇప్పుడు బావిలో నీళ్లు లేకపోతే ఇప్పుడు ఎవరు దేంతో సమానం? మనం దేనికి ఉపయోగపడము? ఎండిపోయిన బావి దేనికి ఉపయోగపడింది కీర్తమ్మ? దేనికి ఉపయోగపడదు. అయితే ఇప్పుడు నీ ఆత్మ సంబంధమైన హృదయములో బావిలో నీళ్ళు ఉండాలి. ఈరోజు నా అంశం ఏ నీళ్ళు ఉండాలి, ఏ నీళ్ళు ఉండకూడదు. నీ హృదయం అనే బావిలో ఏ నీళ్ళు ఉండాలంటే మొదట వాక్యం అనే నీళ్ళు ఉండాలి. హల్లెలూయా. ఏముండాలి? వాక్యం అనే నీరు ఉండాలి. నీ హృదయము ఫలించాలన్నా, నీ ఆత్మ సంబంధమైన జీవితంలో నీవు ఫలించాలన్నా నీ హృదయములో మొదట ఏముండాలి? వాక్యం అనే నీళ్ళు ఉండాలి. రెండవదిగా పరిశుద్ధాత్మ అనే నీళ్ల చేత నువ్వు నింపబడాలి. మూడవదిగా కన్నీటి ప్రార్థన అనే నీళ్ల చేత నువ్వు నింపబడాలి. హల్లెలూయా. ఇప్పుడు నీ ఆత్మ సంబంధమైన జీవితం వృద్ధిలోకి రావాలి అంటే, శరీర సంబంధమైన జీవితం వృద్ధిలోకి రావాలంటే ఏం కావాలి?
ఏం కావాలి? పని చేసుకోవాలి, డబ్బు కావాలి. అవును, హల్లెలూయా, మంచిది. ఏం కావాలి? డబ్బులుంటే శారీరకంగా నువ్వు వృద్ధిలోకి వస్తావు. ఇప్పుడు నువ్వు ఆత్మ సంబంధముగా వృద్ధిలోకి రావాలంటే, నీ ఆత్మ సంబంధమైన జీవితం ఫలించాలంటే, నీ ఆత్మ సంబంధమైన హృదయం అనే బావిలో నీళ్లుండాలంటే మొదట వాక్యము ఉండాలి. ఏ వాక్యం? యాడే లేరు మీరు, అసలు ఏ లేరు మీరు. వాక్యం ఉండాలన్నా. వాక్యము అనగా నీ హృదయములో మొదట వాక్యం ఉందో లేదో ఎలా తెలిసిద్ది? ఎలా తెలిసిద్ది? మేము రోజు అధ్యాయాలు అధ్యాయాలు చదువుతున్నాం పాస్టర్ గారు, ఇంకా వాక్యం ఉండేది ఏంది? ఏది మీ బైబిల్ చూపించండి ఒకసారి. పైకి ఎత్తండి మీ బైబిల్, పైకి ఎత్తండి, ఇక్కడ చూపించండి. ఒక్క బైబిల్ అన్న చినిగినట్టుగా నలిగినట్టుగానే కనప అట్లా చించుకొని రాబాకండి వచ్చేవారు. హల్లెలూయా, నలిగినట్టుగానే కనపడతల్లా. మీరు రోజు వాక్యాన్ని నెమరు వేసే బిడ్డ. రాజుగారి బైబిల్ అయితే క్లీన్ సిట్ కొన్నప్పుడు ఎట్టుంది, ఇప్పుడు అట్టే ఉంది. హల్లెలూయా, ఎట్టుంది అప్పుడు? కొన్నప్పుడు ఎట్టుందో అట్టుంది. మీ బైబిల్ అలా ఉండకూడదు. వచ్చే వారానికి కొన్ని అధ్యాయాలు నలిగిపోవును గాక, నలుపుకొని రావాకనమ్మా. హల్లెలూయా. వాక్యము చేత మీ హృదయము నింపబడాలి. మీ హృదయంలో వాక్యం ఉంది అంటే ఏముండకూడదు? మొదట ఏం చెప్పాను? మూడు అంశాలు చెప్పాను, మూడు మాటలు చెప్పాను. ఏమేం చెప్పాను? మీరు బావిలో, మీ హృదయం అనే బావిలో నీళ్లు ఉండాలంటే వాక్యం ఉండాలి, పరిశుద్ధాత్మ ఉండాలి, కన్నీటి ప్రార్థన ఉండాలి. ఇప్పుడు వాక్యము నీలో ఉందో లేదో తెలుసుకోవాలంటే మొట్టమొదట నీలో వాక్యం ఉంటే మోహపు చూపు నీలో ఉండదు. ఏ చూపు? దీని గురించి మీకేం తెలుసు చెప్పాలి. నేను కొంచెం ఇబ్బందిగా ఉన్నా, ఇది దేవుని మందిరం కాబట్టి ఏం పర్లా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మోహపు చూపు అంటే ఏంది మీకు తెలిసింది. నేను గడిచిన వారాలలో యోబు తన కుమారుల గురించి ప్రార్థన చేశాడని ఒక అంశం చెప్పా. ఏం చెప్పాను? హృదయములో పాపము. హృదయంలో పాపం అంటే అసలు ఏమనుకుంటున్నారు? పాత నిబంధన కాలంలో హృదయంలో పాపం అంటే లేదు అసలు. పాత నిబంధనలో శారీరకంతో చేసిందే పాపం. ఈ మోహపు చూపు ఎప్పుడు వచ్చిందంటే యేసుక్రీస్తు ప్రభువారు శరీరానుసారంగా భూమి మీద అడుగు పెట్టిన తర్వాత కొత్త నిబంధనలో ఇది ఎంటర్ అయింది. ఇప్పుడు చెప్పండి, మోహపు చూపు అంటే ఏంది? అసలు పాపం అంటే ఏంది? ఎందుకయ్యా ప్రశ్నలు వేస్తావు, చెప్పరాదు నీకు తెలిసింది అనుకుంటారా? పాపం అంటే ఏంది?
ఆజ్ఞను అతిక్రమించటం పాపం. అది ఆజ్ఞను అతిక్రమించి ఏం చేశారు వాళ్ళు? ఆదాము అవ్వలు తినొద్దన్న పండు తిని పాపం చేశారు. ఇప్పుడు యవన బిడ్డలు ఉన్నారు. యవన బిడ్డలు మీరు అనుకుంటున్న పాపము శారీరకంగా వాళ్ళు ఒకటైతేనే పాపం అని మీరు అనుకుంటున్నారు. ఇప్పుడు నా బైబిల్ ఏం చెబుతుందంటే, నువ్వు మోహపు చూపు చూడటం కూడా పాపమే. యవన బిడ్డలారా, యవన పురుషులారా, యవన స్త్రీలారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నీవు కంటితో ఎప్పుడైతే ఎదుటి వానిని మోహపు చూపు చూసావో, ఇందులో మళ్ళీ రకాలు ఉన్నాయి. మోహపు చూపు అంటే శారీరకంగా చూసే మోహపు చూపు. రెండవదిగా నువ్వు చూసే మోహపు చూపు ఎలా ఉంటుందంటే ఎదుటి వారిని తక్కువ న్యూన్యతాభావం కలిగి చూస్తూ ఉంటావు. వాని కంటే చిన్నోడే కావచ్చు, వాని కంటే చిన్నోడే కావచ్చు, నువ్వు చూసే చూపు ఎలా ఉంటుందంటే తక్కువ వాడిని చేసి చూసే మోహపు చూపు నీలో ఉందంటే వాక్యము నీలో లేనట్టే. వాక్యం నీలో ఉంటే నీ చూపు ఎలా ఉంటుందో తెలుసా? యవన బిడ్డలారా, మీరు చూసే చూపు ఎలా ఉంటుందో తెలుసా? ఎదుట కనపడిన స్త్రీ ఏ స్త్రీ అయినా నీ అక్కలాగా భావిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. ఎదుటి వారు కనపడుతున్నటువంటి తక్కువ న్యూనత స్థితిలో కనపడిన వారిని నువ్వు ఎక్కువగా ఎంచటం, యోగ్యురాలుగా ఎంచుతావు. హల్లెలూయా. ఎలా ఎంచుతావు? యోగ్యురాలుగా. నీకంటే చిన్నవాళ్ళు కనపడ్డారు, యోగ్యమైన వాళ్ళుగా నువ్వు ఎంచుతావు. నీకంటే చిన్నవాడు చిన్నవాడు కనపడతాడు, యోగ్యమైన వాడిగా నువ్వు ఎంచుతావు. ఇప్పుడు నీకు మీకంటే చిన్నవాడిని అనుకుందాం. ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నా, నీ ఆలోచన ఏంది ఆ పాస్టర్ గారు చెప్పేది, వయసులో చిన్నోడు, చూస్తే అనుభవం లేదు, ఏ ఏయో చెప్తున్నాడు, అనుభవపూర్వకమైన మాటలు చెప్తున్నాడు, ఆయన వయసుకు తగిందేనా అని నువ్వు అనుకుంటావు. ఇప్పుడు నీలో వాక్యం ఉంటే ఎలా ఉంటుందో తెలుసా? అమ్మో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఈ మాట నా కోసమే. ఏముండాలి? వాక్యము నీలో ఉండాలంటే మొదట నీలో ఏముండకూడదు? మోహపు చూపు నువ్వు ఎప్పుడైతే విడిచిపెడతావో నీ వాక్యము నీలో విమడతం ప్రారంభించింది. లోకాన్ని ఎప్పుడైతే దూరం చేసుకుంటావో, లోకాన్ని ఎప్పుడైతే విడిచిపెడతావో, లోక సంబంధమైన ఆలోచనలు నీ హృదయంలో నుంచి ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోతాయో, ఎప్పుడైతే బయటికి వెళ్ళిన పిమ్మట దేవుని వాక్యము నీలోనికి రావటం ప్రారంభించింది. పాస్టర్ గారు దేవుని వాక్యం ఉంది మాలో అని మీరు ఎలా రుజువు చేసుకుంటారంటే, నీలో వాక్యం ఉంటే నీలో మోహపు చూపు ఉండదు. నీలో వాక్యం ఉంటే నీలో పాప సంబంధమైన ఆలోచన ఉండదు. నీలో వాక్యం ఉంటే పాపానికి యోబు ప్రార్థించినట్లుగా హృదయములో పాపము, శారీరక సంబంధం గురించి నేను మాట్లాడుతున్నా, హృదయములో కూడా పాపాన్ని గురించిన ఆలోచన నీలో ఉండకుండా ఉండునుగాక. హల్లెలూయా. ఒకసారి రివై వెనక్కి వెళ్ళండి, రివైవల్ చేసుకోండి. ఎలాగంటే గడిచిన ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు ఎక్కడైనా బిడ్డా నువ్వు వెళ్ళే మార్గంలో చూడరాని దృశ్యాన్ని చూసి మోహపు చూపుకు అప్పగించుకున్నావేమో నీ శరీరాన్ని. యవనుడా, చూడకూడని దృశ్యాలను చూసి నువ్వు మోహపు చూపు చూసి నాలో ఇంకా దేవుని వాక్యం ఉందని పిచ్చి భ్రమలో ఉన్నావేమో. ఎండిపోయిన బావి కనపడుతుంది నాకు, నీ హృదయం కూడా ఎండిపోయినట్టు కనపడుతుందేమో ఈ రోజున. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏముందంట? ఆ? మోహపు చూపు నీ హృదయంలో ఉంటే ఏముండదు ఇప్పుడు? దేవుని వాక్యము నీలో ఉండదు. ఎప్పుడైతే దేవుని వాక్యం చేత నువ్వు నింపబడతావో ఎప్పటికప్పుడు నీవు నిన్ను హెచ్చరిస్తున్నది ఏంది అంటే దేవుని వాక్యమే. హల్లెలూయా. అమ్మా, దేవుని వాక్యము నీలో ఉంటే నీలో మోహపు చూపు ఉండకూడదు. రెండవదిగా వాక్యము నీలో ఉండాలి అంటే స్థిరమైన మనసు నీకు ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏముండాలి? స్థిరమైన మనసు. ఎలా ఉంటుంది స్థిరమైన మనసు చెప్పాలి? స్థిరమైన మనసుకు ఒక ఉదాహరణ చెప్తారా? ఏది ఏమైనా నేను ఆదివారం ఖచ్చితంగా పాస్టర్ గారు పది గంటల ముప్పై నిమిషాలకు ఆరాధన అనుకుంటే, సరే పదకొండు గంటలకు ఆరాధన అనుకుంటే తొమ్మిదిన్నరకు మందిరానికి వెళ్ళాలి.
ఒకటి అనుకున్నది
ఎప్పుడు అంటాం ఈ మాట? ఎప్పుడు అంటాం? ఆదివారం వాక్యం అయిపోయిన తర్వాత ఈ వాక్యం విన్నాక హృదయంలో విన్న వాక్యాన్ని బట్టు దేవుడు ప్రేరేపించిన కొద్దీ ఒక తీర్మానం చేస్తాం, తొమ్మిదిన్నర ఖచ్చితంగా ఆడికి వెళ్ళాలని. ఇది స్థిరమైన మనసు. లేదంటే సులువు కుమార్ అక్కయ్యళ్ళు శుక్రవారం ఎవరు వచ్చినా రాకపోయినా మేము శుక్రవారము మీ తల్ల కిందకు దించితే ఏం లేదు, నాకు తెలుసు, నిజం చెబుతున్నా, మీరు తల్ల కిందకి దించితే లేనట్టే, మీ మనసు ఇక్కడ లేనట్టే, మీరు విన్నా లేనట్టే నా దృష్టిలో. ఏమనుకుంటుంది? తొమ్మిదిన్నర అదే శుక్రవారం శుక్రవారం ఉపవాస ప్రార్థన పెట్టాలి అనుకుంటుంది. సరే, ఒక శుక్రవారం ఏమనిపించింది? మా ఆయన బండి తేలేదను, ఆ రాజుగాడు చూస్తే ఇంటికాడ నిద్రపోతున్నాడు, బండి తీసుకుని రావచ్చుగాను, లేదంటే ఈ ఆర్టీసీ బస్సు, అక్కడ నేను ఊరక ఎగ్జాంపుల్ చెప్తున్నా, నిన్ను గురించి కాదు, ఎందుకంటే ఆ బస్సు రాలేదని చెప్పింది అనుకో, అది ఇప్పుడు స్థిరమైన మనసా అస్థిరమైన మనసా? అస్థిరమైన మనసు నీలో ఉంటే దేవుని వాక్యం నీలో లేదు. ఎప్పుడైతే దేవుని గురించి ఒక స్థిరమైన మనసు నీలో ఉంటుందో దేవుని వాక్యం నీలో ఉన్నట్టు. కొద్దిపాటి స్థిరమైన మనసు లేక నీ హృదయంలో దేవుని వాక్యం ఉందని నువ్వు ఎలా అనుకుంటున్నావు? ఒక కమిట్మెంట్, దేవుని కోసం ఒక కమిట్మెంట్, ఒక నిర్ణయం, ఒక నిర్ణయం, ఒక నిర్ణయం ఎప్పుడు చేసావు? బాప్తీసం తీసుకున్న ఆరంభ దినాల్లో ఏమని చేశారు తీర్మానం?
ఆ? స్థిరంగా ఏ విషయంలో? నేను ఒక్కోసారి ఉపవాసం ఉన్నప్పుడు మా గ్రేసమ్మ ఇంట్లో ఏదన్నా లేదంటే మీ బోటో లేలో లేదన్నా కనపడింది అనుకో, ఆశ కదా, ప్రాణం కదా అనిపించితే ఈ ఒక్క పూటకి సరిపించుకుంటే పోలా అనిపించింది. వెంటనే నన్ను చిన్నపాటి అల్పాహారానికి నీ ఉపవాసాన్ని పోగొట్టుకుంటావా? ఇప్పుడు నేను గనక ఆ సమయంలో గనక ఆ ఉపవాస దీక్షను విరమించి నువ్వు ఇచ్చిన గారెలో లేదంటే శ్రావణి వండిన కూర అన్నం వేసుకుని తిన్నాను ఏమైపోద్ది? ఇప్పుడు స్థిరమైన మనసు నీలో లేకపోతే దేవుని వాక్యం నీలో ఉందా? దేవుని వాక్యము నీలో అనగా నీ హృదయం అనే బావిలో నీళ్ళు ఉండాలంటే దేవుని వాక్యం ఉండాలి. దేవుని వాక్యం నీలో ఉండాలంటే మొదట మోహపు చూపు ఉండకూడదు. రెండవది అస్థిరమైన మనసు నీలో నుండి వెడలిపోవాలి. నువ్వు ఏ తీర్మానం అయితే చేస్తావో ఆ తీర్మానానికి కట్టుబడి ఉండాలి. ఆరంభంలో కొంతమంది పరిచర్యలు అప్పచెప్పుకున్నాం. ఎవరు? పాస్టర్ గారు వచ్చాడు. పాస్టర్ గారు మన దగ్గరికి వచ్చినప్పుడు తలా ఒక పరిచర్య అప్పగించుకున్నారు. అప్పగించుకున్నారు లేదా? గుర్తులో ఉన్నాయి ఎవరికన్నా? ఎవరెవరికి ఏమి చెప్పారు చెప్పాలి. హల్లెలూయా. ఇంకా నీకు చేపల పని, నీకమ్మా అంట్లు కడిగే పని. ఎవరెవరికి ఏ పరిచర్యలు అప్పచెప్పారో ఆ పరిచర్యలు నేటి వరకు కనుక కొనసాగించినట్లయితే నీ మొహమాటం లేకుండా చెబుతున్నా, మీలో స్థిరమైన మనసు ఉన్నట్టే. ఒకవేళ లేదు అనుకో, మీలో అస్థిరమైన మనస్సు కలిగి, ఎందుకంటే అప్పటికప్పుడే ఉద్రేకం వచ్చింది, చెయ్యాలి చెయ్యాలి అని. అప్పటికప్పుడే ఏమైపోద్ది? నిన్ను బలహీనపరుస్తుంది ఒక ఆత్మ. అదే వాక్యం ఉంటే, వాక్యం ఉంటే, వాక్యం ఉంటే ఏమనిపించింది? నిన్ను ఎప్పటికప్పుడు బలాన్ని ఇచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను బలపరిచే వాక్యము నీ హృదయములో ఉండును గాక. ఈరోజు బలపరిచే వాక్యము నీ హృదయములో ఉండును గాక. స్థిరమైన మనసు కలిగి నువ్వు దేవుని కోసం వెంపర్లాడి పరిగెత్తి పరిగెత్తి పరిచర్య చేసే స్థిరమైన అనుభవాల్లో నువ్వు ఉండాలి. అటు వాక్యము నీ హృదయములో ఉండును గాక. మూడవది, దేవుని వాక్యము నీలో ఉండాలి అంటే ఏముండకూడదు చెప్తా. ధనాపేక్ష అసలు ఉండనే ఉండకూడదు. పిసినారితనం అసలు ఉండనే ఉండకూడదు. ధనాపేక్ష అంటే ఎలా చెప్తారు పాస్టర్ గారు అంటే ఏం చెప్తారు మీరు? మీకు తెలిసింది చెప్పండి. మీకు తెలిసింది ఏంటంటే మా అవసరాలకు మించి సంపాదించి కూడబెట్టుకుంటే ధనాపేక్ష అని మీరు అనుకుంటారు. కానీ రెండవదిగా పిసినారితనము అసలు ఉండనే ఉండకూడదు. నువ్వు ఈ చేత్తో దేవునికి, నాకు మొన్న ఒక పాస్టర్ గారు ఫోన్ చేశారు, నిన్నే నిన్న ఉదయం ఫోన్ చేశారు. ఫోన్ చేసి, పాస్టర్ గారు గడిచిన రెండు రోజుల క్రితం మీకు ఫోన్ చేశాను నేను, మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, నాకెందుకో దేవుడు ప్రేరేపించి మీకు ఒక ఐదు వందలు కానుక పంపిద్దామని ఫోన్ చేశాను, మీరు లిఫ్ట్ చేయలేదు. వెంటనే మణిబాబా అన్నకు ఫోన్ చేశాను, అన్నకి కానుక పంపించి ప్రార్థన చేయించుకున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇక్కడ నేను ఆ ఉద్దేశం చెప్పట్లా. వెంటనే ప్రార్థన చేసిన తర్వాత దైవజనుడు అన్నాడట, తర్వాత నువ్వు ఒక కార్యాన్ని చూడబోతున్నావు అన్నాడట. ఏమన్నాడు? ఒక నూతనమైన కార్యాన్ని నువ్వు చూడబోతున్నావయ్యా అన్నాడంట. పాస్టర్ గారు యాంప్లిఫైర్ కానీ బాగు చేయించడానికి పదిహేను వందలు బాగు చేసుకుంటే వెయ్యి రూపాయలు ఖర్చు అయినాయి పాస్టర్ గారు. ఆ ఐదు వందలు వేరొక నీకు ప్రేరేపించబడింది ఫస్ట్, తర్వాత నువ్వు అందుబాటులోకి రాలేదు, తర్వాత నేను పాస్టర్ గారికి పంపించాను. ఆ దైవజనుడు కొట్టిన గంట తర్వాత ఒక ఒక విశ్వాసి ఫోన్ చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేయి అన్నయ్య అని వెయ్యి రూపాయలు పంపించిందంట. హల్లెలూయా. అంటే ఇప్పుడు ఐదు వందలు ఆ సేవకుడు ఉంచుకోకూడదా? ఉంచుకోవచ్చు, వాడుకోవచ్చు. వాడుకునే దానికంటే దేవుని భయము తనలో మొదలైంది. హల్లెలూయా. ఇప్పుడు నేను ఏమంటానంటే, నీ దగ్గర వంద రూపాయలు కనపడుతున్నాయి అనుకో, మరలా చెప్తున్నా, మిమ్మల్ని కించపరచాలని మాత్రం కాదు, మిమ్మల్ని ఆత్మలో బలపరచాలని మాత్రమే చెప్తున్నా. మీ దగ్గర వంద రూపాయలు ఉంటే ప్రభు కోసం యాభై రూపాయలు ఖర్చు పెట్టండి, యాభై రూపాయలు తీసుకెళ్ళి మీ సొంత అవసరాలకు వాడుకోండి. వంద ఖర్చు పెట్టకాడ యాభైని మీరు కనుక ప్రభు కోసం కనుక ఖర్చు పెడితే మీలో ధనాపేక్ష లేనట్టే. గడిచిన సోమవారం మంగళవారం నా హృదయం అంతా వేదంతో నింపబడింది. ప్రార్థన చేస్తున్నా, ప్రార్థన చేస్తున్నా, ప్రభువా వెళ్ళాలి, మల్లాయపాలెం వెళ్ళాలి, మల్లాయపాలెం వెళ్ళాలి, బొంగులు కొనాలి, అక్కడ వేయాలి, ప్రభువా మల్లాయపాలెం పోవాలని ఒకటే వేదనాభరితంగా ప్రార్థన చేస్తున్నా. మీరు నమ్మండి, రెండు రోజులు ఎదురు చూసా ప్రభు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తా. రెండు రోజుల తర్వాత మంగళవారమో సోమవారమో నేను అమ్మ పిలిచింది, అమ్మ ఫోన్ చేసింది, అయ్యా నీకు నేను ఆ రోజే ఇస్తానని నన్ను తీసుకొని పోలేదేందయ్యా, నాకు తోచింది నేను ఇస్తానయ్యా అంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ధనాపేక్ష లేని వారు అంటే ఆమె ఉద్దేశించవట్లేదండి, మళ్ళీ మీరు అలా అనుకో. ధనాపేక్ష లేని వారు ఎలా ఉంటారంటే ప్రభు కోసం ఎంత ఖర్చు పెడదాం, ఎలా ఖర్చు పెడదాం, ఎలా ఖర్చు పెడదాం, ఎలా ఖర్చు పెడదాం. ఇది నీ హృదయంలో నేను మరలా చెప్తున్నా, ఒక సేవకునిగా చెప్తున్నా, మీరు ఈ ఈ చేత్తో ఇవ్వటం ప్రారంభిస్తే నా దేవుడు ఈ చేత్తో ఆశీర్వదించుకుంటూ వస్తారు. ఎంత విత్తారో దానికి రెట్టింపుగా నా దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఒక్కోసారి మన దగ్గర ఐదు వందలు ఉన్నాయి అనుకుందాం, ఈ ఐదు వందలే కదా ఉంది, ప్రభుకి ఐదు వందలు ఇస్తే మరలా నా పరిస్థితి ఏంది నెక్స్ట్?
ఇదేమంటాను నేను? బైబిల్లో ఒక మాట ఉంది, తల్ల తల పైకి. బైబిల్లో ఒక మాట ఉంది, ఏముంది? రేపటి దినమును గురించి ఎక్కడుంది అది తీయండి, పవిత్రకు తెలుసు. తీక బైబిల్ నమ్మలేవు నువ్వు, చూడు సామెతల గ్రంథంలో ఉంది అది. ఇంకా అధ్యాయాలుగా నేను ఆడ చెప్పేది. హల్లెలూయా. అమ్మమ్మ చెప్పాలి, త్వరగా తీయాలి, త్వరగా తీయాలి. అది తెలిస్తే నేను మీకు ఎందుకు చెబుతాను, నేనే చెప్పకపోయినా. రేపటి దినమును గురించి అతిశయపడొద్దనో, రేపటి దినం గురించి ఆలోచించొద్దనో ఉంటుంది తల్లి. పాస్టర్ గారు తీయాలి, ఎక్కడుందో. రాజు తీ. హల్లెలూయా. ఈ బాధలేంద్ర బాబు ఎక్కడికి ఎస్ తీయమ్మ, ఎన్నో అధ్యాయం చెప్పు వాళ్ళకి.
రేపటి దినమును గూర్చి అతిశయపడకుము.
ఇరవై ఏడో అధ్యాయం.
ఇరవై ఏడవ అధ్యాయం మొదటి వచనం.
రేపటి దినమును గురించి అతిశయపడకును, ఏ దినము ఏది సంభవించునో.
అది నీకే తెలియదు.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి తల్లి, రేపటి దినానికి ఐదు వందలు దాచిపెట్టుకుంటాం. నిన్న నేను పసుమర్రులో గుండకు వస్తుంటే, పసుమర్రులోనో ఏదో ఊర్లో ఒక అబ్బాయి చెబుతున్నాడు, అన్నా కొన్ని గుళ్ళు కట్టించారని, చెరువు కట్ట మీద గుళ్ళు కట్టించాడని ఈయన. చివరికి ఈయన ఏం తీసుకొని పోతున్నాడు? ఏం తీసుకెళ్తున్నాడు? చివరికి ఎలా వచ్చాడో అలాగనే పోతున్నాడు. హల్లెలూయా. అంటే రేపటి దినాన్ని గురించి నువ్వు అసలు ఒక విశ్వాసిగా, దేవుని నమ్ముకున్న ఒక వ్యక్తిగా నువ్వు అసలు ఆలోచించకూడదు. ఎందుకంటే నీ దగ్గర ఉన్నది ఈరోజు. నేను మరలా చెప్తున్నా, నువ్వు ఎంతైతే ప్రభు కోసం ఖర్చు పెడతావో అప్పుడు నీలో ధనాపేక్ష లేనట్టు. పిసినారితనం అసలు ఉండకూడదు. పిసినారితనం ఉన్నా, ధనాపేక్ష ఉన్నా నీలో దేవుని వాక్యము లేనట్టే. దేవుని వాక్యం నీలో ఉంటే ఎప్పుడు ప్రభు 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 పని మీద నువ్వు పరిచర్య పరిచర్య కోసమే నిన్ను నువ్వు సజీవ యాగంగా సమర్పించుకునే వ్యక్తిగా నువ్వు ఉంటావు. హల్లెలూయా. చాలాసార్లు నేను అనుకుంటా, మనకి సహాయం ఎక్కడి నుంచి వచ్చిందని నేను అప్పుడప్పుడు అనుకుంటా. మనం నిజంగా మీటింగ్స్ విషయంలో అత్యధికంగా దేవుడు కృప అనుగ్రహించి మన సంఘంలోనే కాకుండా వేరొక ఊర్లలో సంఘాలలో ఉన్న బిడ్డల ద్వారా కూడా ప్రేరేపించబడి దేవుడు తన కార్యసిద్ధి కలుగు చేసుకున్నాడా లేదా? దేవుడు తన పనిని ఆపుకోడు. నాకు ఆ ఆరంభం ఈ గోడలు కట్టేటప్పుడు శ్రీను ఒకసారి ఒక మాట అన్నాడు. దీనికి ఒక తాత ముందుకు వచ్చాడు, నేను మెటీరియల్ పంపిస్తున్నాను, మీకు తెలిసిందే కదా, అది నేను చెప్పే పని లేదు. ఆ సమయంలో శ్రీను అన్నాడు, పాస్టర్ గారు నా హృదయంలో ఒక వేదన ఉంది, దీన్ని పైదాన్ని అంతటిని మనం అందరం సమకూర్చుకున్నాం, ఇది మనం మనం చేసుకోలేకపోతున్నాం అని బాధగా ఉంది, ఎవరో వచ్చి పొందుకొని పోతున్నారు ఆశీర్వాదం అని.
నువ్వు ఎప్పుడు కూడా దేవుని దృష్టిలో నీ హృదయంలో వాక్యం ఉంటే ఎప్పుడు కూడా దేవుని ఆత్మ నిన్ను గద్దిస్తూ ఉంటుంది. అరే ప్రభు కోసం, ప్రభు కోసం, ప్రభు కోసం, ప్రభు కోసం. రేపటి దినం గురించి నా పిల్ల వివాహమను, నా కుమారుడు ఆరోగ్యమును, నా కుమారుడు తర్వాత చదువును, వీటి గురించి అసలు నువ్వు ఆలోచించొద్దు. దేవుని కృప నువ్వు ఎప్పుడైతే అంటే నేను ఆలోచించొద్దు అన్నానని ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దండి. దేవుని కోసం నువ్వు ఖర్చు పెట్టు. నువ్వు ఎక్కడ కూడా పెట్టుకుంటావు అంటే దేవుని దగ్గర కూడా పెట్టుకుంటావు. అవునా? ఇప్పుడు మూడు విషయాలు చెప్పు. ఏమని చెప్పాను? ఏం చెప్పానమ్మా నేను? మంచినీళ్ళు తాగమని చెప్పాను. వాక్యము నీళ్ళు, వాక్యం అనే నీళ్ళు ఉండాలంటే ఏమేమి ఉండకూడదు? లాస్ట్ ఓకే, రెండు ధనాపేక్ష, మోహపు చూపు, రెండు స్థిరమైన మనసు కలిగి ఉండాలా, అస్థిరమైన మనసు ఉండకూడదా? హల్లెలూయా. నీలో ఏమేమి ఉండకూడదు అంటే మోహపు చూపు ఉండకూడదు, అస్థిరమైన మనసు ఉండకూడదు, ధనాపేక్ష పిసినారితనం నీలో లేకపోతే దేవుని వాక్యం నీలో ఉండట్టు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం నీలో ఉంటే నిజంగా చెప్తున్నా, ఇవేవి నీలో ఉండవు, ఇవేవి నీలో ఉండవు. నీ హృదయం అనే బావిలో ఏ నీళ్ళు ఉండాలో తెలుసా? వాక్యం అనే నీళ్లుంటే నీ ఆత్మీయ జీవితం ఫలించబోతుంది. బావిలో నీళ్లుంటేనే కదా పంటలు పండేది, బావిలో నీళ్లుంటేనే కదా కుటుంబాలు బ్రతికేది. నీ హృదయం కూడా కింద ఎందుకు చూస్తున్నారు? నేలలో ఏముంది? చేపలు ఏమైనా కొత్తగా చూస్తున్నారా? ఎందుకంటే సాతానుడు దొంగలిస్తున్నాడు. నా వైపు చూడండి అమ్మా. హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా ఏం చెప్పాను నేను? పరిశుద్ధాత్మ నీలో ఉంటే దేవుని వాక్యము నీలో ఉన్నట్టే. హల్లెలూయా. దేవుని అంటే నీ హృదయం అనే బావిలో నీళ్ళు ఉన్నట్టే. పరిశుద్ధాత్మ నీలో ఉందా? నా ప్రశ్న. పరిశుద్ధాత్మను ఎంతమంది పొందుకున్నారు? నా మళ్ళీ రెండో ప్రశ్న. యేసు ప్రభు బాప్తీసం తీసుకున్న వెంటనే ఏమొచ్చింది? ఆత్మచేత నింపబడ్డాడా లేదా? హల్లెలూయా. పావురం రూపంలో వచ్చి పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు. మీరందరూ బాప్తీసాలు తీసుకున్నారా? ఏందో ఏంది ఇంటికాడ తిని రాలేదేంది? తిన్నారు? ఎంతమంది తిన్నారు? తినలేదా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకేనా ఉసూరు మంట తినలేదంటే ఉసూరు మంట చెబుతా ఉంటే తినలేదు అంటుకుంటారు పాస్టర్ గారనా? కొద్ది పెద్దగా చెప్పండి అమ్మా. చెప్పమ్మా కీర్తి, చెప్పు. బాప్తీసం తీసుకున్నప్పుడు ఆత్మచేత నింపబడ్డావా లేదా? నా ప్రశ్న. ఒక తీర్మానం చేసావా లేదా?
పరిశుద్ధాత్మ నీలో ఉంటే లోకం నీలో ఉండనే ఉండదు. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ నీలో ఉంటే లోక సంబంధమైన ఆలోచనలు నీలోనే ఉండనే ఉండవు. పరిశుద్ధాత్మ నీలో ఉంటే లోక సంబంధమైన క్రియలు నీలో అసలు కనబడనే కనబడవు. హల్లెలూయా. ఇంతకీ లోకం, లోక సంబంధమైన విషయాల గురించి కొన్ని విషయాలు మీతో చెప్పాలనుకుంటున్నా. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగు.
నీతియు
అమ్మా
ఇరవై ఇరవై నాలుగు.
అమ్మా ఇరవై ఆరు చదువు అమ్మా, నాలుగు ఇరవై ఆరు చదువు.
కోపపడకుడి గాని పాపము చేయకుడి.
కోపపడుడు గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు
సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు.
నిలిచి ఉండకూడదు. అమ్మమ్మ నా వైపు చూడండి, ఇక కోప్పడండి కానీ
పాపము చేయకుడి.
కోప్పడితే పాపం ఎందుకు అంటున్నాడు అక్కడ? కోపాన్ని నువ్వు పెంచుకున్నట్లయితే నీ హృదయంలో నువ్వు పాపం చేస్తున్నాడు. హృదయంలో పాపం ఉంటే పరిశుద్ధాత్ముడు ఉంటాడా? పరిశుద్ధాత్ముడు చాలా సున్నితమైన వ్యక్తి, అసలు ఉండడు. కోప్పడండి కానీ సూర్యుడు అస్తమించే లోపు ఏమనాలి? ఏముండకూడదు? కోపం ఉండకూడదు. అది ఆపమ్మా, లైవ్ ఆపు, ఆ వీడియో ఆపు.